శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని వివరించుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం నూతన యుగానికి వినూత్న బోధ అనే చక్కటి అద్భుతమైన అధ్యాయాన్ని మనం ఈరోజు చదువుకోబోతున్నాము. ఇది టైటిల్ మాస్టర్ గారు ఇట్లా ఎందుకు పెట్టారు అనే దాన్ని మనం ఈ అధ్యాయం చదువుకున్న తర్వాత కానీ మనకి అర్థం కాదనమాట అండి. ముందు చదువుకోగానే మనకి అర్థం కాదు. ఈ టైటిల్ ఏంటంటే నూతన యుగానికి వినూత్న బోధ. ఈ అధ్యాయం పేరు. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. నూతన యుగానికి వినూత్న బోధ. ముక్తి లేక ఆత్మజ్ఞానం కలగాలంటే మూడు అంశాలు సమకూరాలి. మాస్టర్ గారు ఇక్కడ ఏం చెప్తున్నారు? ముక్తి లేక ఆత్మజ్ఞానం కలగాలంటే మూడు అంశాలు మనకి సమకూరాలి అని చెప్తున్నారు. ఒకటి, పరపు పరిపూర్ణుడైన సద్గురు సేవ దొరకాలి. ఆ సద్గురు ఎట్లాంటి వాడై ఉండాలట? ఆయన పరిపూర్ణుడై ఉండాలట. పరిపూర్ణుడైన సద్గురు అయి ఉండాలి. ఆ పరిపూర్ణుడైన సద్గురు యొక్క సేవ మనకి దొరికి ఉండాలట. ఆయన కృపకి మనం అర్హులం కావాలి. సరే, ఆయన దొరికారు, బా ఆయన సేవ దొరికింది, బాగుంది. ఆయన దొరికారు, బాగుంది. కానీ ఏంటి, మళ్ళీ ఆయన కృపకి మనం అర్హులమై ఉండాలి. ఆయన దొరికితే సరిపోయిందా? ఆయన కృపకి మనం అర్హులమై ఉండాలి. ఆయన కృప కలిగి ఉండాలి. ఆయన కృపకి మనం అర్హులమై ఉండాలి. అది రెండోది. తర్వాత మూడు మూడో పాయింట్ చెప్తున్నారు. ఆయన మన పూర్వజన్మ సంస్కారానికి అనుగుణమైన సాధనా మార్గాన్ని తెలిపేవారై ఉండాలి. సరే, రెండు సమకూరాయి అనుకోండి, ఏ ఒక్కటి సమకూరకపోయినా చాలా కష్టం అండి ముక్తి లేక ఆత్మజ్ఞానం కలగాలంటే. ఈ మూడు సమకూడాలట. ఈ మూడో చూడండి, ఆయన మన పూర్వజన్మ సంస్కారానికి అనుగుణమైన సాధనా మార్గాన్ని తెలిపేవారై ఉండాలి. మన పూర్వజన్మ సంస్కారానికి అనుగుణమైన సాధనా మార్గం అంటే పూర్వజన్మలో మనం ఎటువంటి సాధన చేశామో ఆ సాధనకి అనుగుణమైన సాధనా మార్గాన్ని ఆయన తెలపాలి మనకి. అంటే ఎటువంటి సాధన చేశామో అది మనకి కంటిన్యూ చేయించాలి ఆయన. లేకపోతే ఏమవుతుంది, మనకి కాలయాపన తప్ప ఈ జన్మంతా వేస్ట్ అయిపోతుంది. ఒకవేళ అలాంటి సాధనా మార్గాన్ని కనుక మనకి ఆయన తెలపకపోతే మనకి ఈ జన్మంతా మన వేస్ట్ అయిపోతుందండి.
అలాంటి వారై ఉండాలి. మనకు ఆ సాధనా మార్గాన్ని తెలిపి దాంట్లో మళ్ళీ మనని నడిపించగలవారై ఉండాలన్నమాట ఆ సద్గురు. ఈ మూడు పాయింట్లు చాలా ముఖ్యం. ముక్తి లేక ఆత్మజ్ఞానం కలగాలంటే మూడు అంశాలు సమకూరాలి అని చెప్తున్నారు. ముక్తి కానీ ఆత్మజ్ఞానం కలగాలంటే మూడు అంశాలు సమకూరాలంట. ఒకటి ఏంటంటే పరిపూర్ణుడైన సద్గురువు సేవ దొరకాలి. ఎట్లాంటి వారి సేవ దొరకాలి? పరిపూర్ణుడైన సద్గురువు అయి ఉండాలి ఆయన. ఎవరు పడితే వాళ్ళ గురువు గారు అంటూ వెళ్ళిపోతే మనం చాలా కష్టం. ఎలాంటి వాళ్ళ సేవ దొరకాలి మనకి? పరిపూర్ణుడైన సద్గురువు సేవ దొరకాలి. సరే పోనీ దొరికిందే అనుకోండి మనకి. తర్వాత స్టెప్ చూడండి, ఆయన కృపకు మనం అర్హులం కావాలి. పోనీ ఏమంటే దొరికేశారండి మనకి సేవ, మాస్టర్ గారు దొరికేశారు, బాబా దొరికేశారు అని మనం ఆనంద పడిపోయామే అనుకోండి. రెండో పాయింట్ చూడండి, ఆయన కృపకు మనం అర్హులం కావాలి. ఎట్లా మరి ఆయన కృప ఎట్లా మనం అర్హులం అవ్వాలంటే? మరి మన మన సమర్థత ఎట్లా మనం అర్హులం అవ్వాలంటే ఎలాగా? అక్కడైనా బోల్తా పడిపోతాం కదండి. మరి మనం అంత గొప్పవాళ్ళం కాదు కదా, ఆయన గొప్పవారే, వారి పరిపూర్ణులే. పోనీ మనకి సేవ దొరికేసిందే అనుకోండి, ఇక్కడ మన సామర్థ్యమో మన సామర్థ్యమో అది కూడా చూసుకోవాలి కదా. ఆయన కృపకు మనం అర్హులం కావాలి, ఆయన కృపకు అర్హులం అవ్వాలి మనం. ఇక్కడ మన సరైన మనం అయ్యి ఉండాలి. ఆయన గొప్ప ఆయనే, బాగానే ఉంది. ఫస్ట్ వారు చాలా గొప్పవారు అయ్యి ఉండాలి, పరిపూర్ణులు అయ్యి ఉండాలి ఫస్ట్ పాయింట్. ఆయన సేవ మనకు దొరకాలి, పరిపూర్ణులైన సద్గురు సేవ దొరకాలి. పోనీ దొరికిందే అనుకోండి, ఆయన కృపకి మనం అర్హులం అయి ఉండాలి, అంటే మనకే ఆ సామర్థ్యం ఉండాలి ఫస్ట్. తర్వాత సెకండ్ పాయింట్. తర్వాత మూడో పాయింట్ చూడండి, ఆయన మన పూర్వజన్మ సంస్కారానికి అనుగుణమైన సాధన మార్గాన్ని తెలిపేవారై ఉండాలి. మన పూర్వజన్మ సంస్కారానికి అనుగుణమైన సాధనా మార్గాన్ని తెలిపేవారై ఉండాలి. ఆయన సద్గురువే కావచ్చు, కానీ మన పూర్వజన్మ సంస్కారానికి అనుగుణమైన సాధనా మార్గాన్ని తెలిపే సద్గురువు అయి ఉండాలి. మళ్ళీ మూడోది సమకూడకపోతే చాలా కష్టం. రెండు సమకూడవచ్చు ఏదైనా పూర్వపుణ్యం వల్ల మనకి, మన పుణ్యం బాగుంటే, కానీ మూడో పాయింట్ ఉంటుందండి, మళ్ళీ అక్కడ పడిపోతాం. అందుకే చాలా కష్టం అండి, చాలా కష్టం ఆ పరిపూర్ణమైన సద్గురువు దొరకడము, ఆ సాధనా మార్గం దొరకడం, ఇవన్నీ చాలా కష్టమైనది. అందుకే నిలబడ్డం అనేది చాలా కష్టం అవుతుంది అనమాట. ముక్తి లేదా ఆత్మజ్ఞానం లభించడం అంటే, అట్లాంటి గురువు లభించడం అంటే, అందులో మనం నిలబడ్డం అంటే చాలా కష్టమైనది. అందుకే చూడండి మూడో పాయింట్కి ఉదాహరణ చూడండి, ఇక్కడ చెప్తారు. శ్రీ శ్రీ రమణ మహర్షి బ్రహ్మజ్ఞాని అయి కీర్తి బ్రహ్మజ్ఞాని అయి కీర్తిశేషుల బివి నరసింహస్వామి తీవ్ర ముముక్షువే అయినప్పటికీ రమణుల బోధ ఆ భక్తుని పూర్వజన్మ సంస్కారానికి సరిపోకపోవడం వలన మరలా నరసింహస్వామి తమ అన్వేషణ కొనసాగించి షిరిడి చేరితే గాని వారికి కృతార్థత లభించలేదు కదా. చూసారండి, ఇక్కడ చూడండి, రమణ మహర్షి బ్రహ్మజ్ఞాని, ఆయన బ్రహ్మజ్ఞాని రమణ మహర్షి ఎంతో గొప్పవారు ఆయన. కీర్తిశేషుల బివి నరసింహస్వామి గారు ముముక్షు, ఆయన తీవ్ర ముముక్షు అయినప్పటికీ ఆయన గొప్పవారు, ఎంతో వారు కృపని, మహనీయుల కృపని పొందగలిగిన వారు వారు. రమణ మహర్షి ఏమో బ్రహ్మజ్ఞాని, ఆయన ఆశ్రయించారు, వెళ్ళారు, ఆశ్రయించారు. అయినప్పటికీ వారి బోధ పూర్వజన్మ సంస్కారానికి సరిపడలేదు. ఆయన పూర్వజన్మ సంస్కారానికి బివి నరసింహస్వామికి. అప్పుడు ఏమైంది, మళ్ళీ ఆయన అన్వేషణ కొనసాగించారు. కొనసాగించి మళ్ళీ షిరిడి చేరారు. మళ్ళీ బాబా దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు కానీ ఆయన కృతార్థులు అవ్వలేకపోయారు. అంటే బాబా దగ్గరికి వెళ్తే కానీ బాబా మళ్ళీ ఆయన్ని తిరిగి బాబా ఆయనకి మళ్ళీ ప్రసాదించవలసి వచ్చింది, బాబాని ఆశ్రయించాల్సి వచ్చింది. మళ్ళీ రమణ భగవాన్ దగ్గరికి, రమణ భగవాన్ని ఆశ్రయించిన ఆయన కృతార్థులు కాలేకపోయారనమాట. అంటే ఏంటంటే పూర్వజన్మ సంస్కారానికి సరిపడలేదు సాధనా మార్గం. రమణ భగవాన్ గారు చాలా గొప్పవారు, బ్రహ్మజ్ఞాని ఆయన. అయినా సరే ఆయన సాధనా మార్గం ఆయన కుదరలేదు, ఎందుకంటే పూర్వజన్మ సంస్కారానికి సరిపడలేదు. అక్కడ ఆ మూడో పాయింట్ ఉంది చూసారా, అది సెట్ కాలేదు అక్కడ. చూసారా, ఎంతమంది సద్గురువులు బ్రహ్మజ్ఞానులు ఉండవచ్చును గాక, మన పూర్వజన్మ సంస్కారానికి సరిపడకపోతే మళ్ళీ అక్కడ మూడో పాయింట్ సెట్ కాకపోతే చాలా కష్టం అవుతుంది మళ్ళీ. ఇంత ఉంటుందండి ముక్తి ఆత్మజ్ఞానం కలగాలంటే మూడు అంశాలు సమకూరాలి అని చెప్పారు మాస్టర్ గారు. చూసారా ఎంత కష్టం, అంత ఈజీ ఆషామాషి కాదు గురువు గారు అని వెళ్ళిపోవడానికి. మనకి చాలామంది గొప్పవాళ్ళు ఉండవచ్చును గాక మనకి. సరే, ఇంకా దొంగ గురువులు అదంతా వదిలేసేయండి, అక్కడ కాదు, ఎంతోమంది గొప్పవాళ్ళు ఉండవచ్చును గాక, కానీ పూర్వజన్మ సంస్కారం అనేది ఒకటి ఉంటుంది మళ్ళీ అక్కడ. అది సెట్ కాకపోయినా మళ్ళీ కష్టం అంట, అది కూడా ఉంది మళ్ళీ అక్కడ క్లాస్. ముక్తి ఆత్మజ్ఞానం కలగాలంటే అక్కడ పాయింట్ చూడండి, ముక్తి ఆత్మజ్ఞానం కలగాలంటే అంటే తీవ్ర ముముక్షువులకి అది చెప్పారు. ఈలోపు మన సాధన ఏదో కొంత అవుతూ అవుతూ ఉంటుంది అనుకోండి, కానీ చెప్తున్నాను అది ఆయనకి బివి నరసింహస్వామికి అట్లా జరిగిందట. సాధనా మార్గం అంటే క్రితం జన్మది తెలిసి ఉండాలి, ఆ మా అంటే ఆ మార్గంలో మన మన నడిపించగలవారై ఉండాలన్నమాట. క్రితం జన్మ సాధన అయింది ఏదైతే ఉన్నదో దాంట్లో మళ్ళీ నడిపించగల వాళ్ళై ఉండాలి. అది సెట్ అవ్వలేదు ఆయనకి అక్కడ ఆ సాధన. అంటే బాబాదైతే సరిపోయిందనమాట ఆయనకి అట్లా.
అది హజరత్ తాజుద్దీన్ బాబా పరిపూర్ణులైన బూటీని సాయి వద్దకు పంపవలసి వచ్చింది. బూటీకి ఏమైందండి? బూటీకి కూడా అదే. మరి తాజుద్దీన్ బాబా ఎంత గొప్పవారైనా కానీ బాబా దగ్గరికి పంపాల్సి వచ్చింది బూటీని. చూసారా అట్లా కొంతమంది కొంతమంది మహనీయులు చెప్పారు, వెళ్తే ఎందుకు నా దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు, బాబా దగ్గరికి వెళ్ళండి చెప్పి పంపించేశారు. వాళ్ళ దగ్గర ఉంచుకోలేదు, ఎందుకంటే సెట్ కాదు సాధన. బాబా దగ్గర ఉంటేనే వాళ్ళు కృతార్థులు అవుతారు, అక్కడే ఉండాలి. అలా పంపించేసే వాళ్ళే నిజమైన నిజమైన అసలు సిసలైన మహనీయులు మహాత్ములు కూడాను. అది కూడా గుర్తుపెట్టుకోవాలండి. అసలైన గురువులు కూడా వాళ్ళే. ఎక్కడ సెట్ అవుతుందో అక్కడ పంపించేస్తారు వాళ్ళు. వాళ్ళే ఉంచుకోరండి, అట్లా ఉంచుకోరు. అట్లా వాళ్ళు తెలుసు, ఓహో నాకు నా దగ్గర వాళ్ళు వీళ్ళకి సెట్ అవ్వదు, ఏ గురువు దగ్గర సెట్ అవుతుందో అక్కడికే పంపించేస్తారు. అసలైన గురువులు అట్లాగే ఉంటారండి. వారు గొప్పవారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది ఎక్కడ సెట్ అవుతుందో. నా దగ్గర కాదయ్యా నీ సాధన, బాబా దగ్గరికి వెళ్ళు అని పంపించేశారు. చూసారు అంత నిజం. అంతేగాని ఈ కాలం దొంగ గురువుల్లాగా వాళ్ళ దగ్గర పెట్టుకుని ఇక్కడ ఏం చెప్పకుండాను నువ్వు నా దగ్గరే ఉండు, నువ్వు నా దగ్గరే ఉండు అట్లా చేయరు. అసలైన గురువులు ఎప్పుడు అట్లా చేయరు. నా దగ్గర సెట్ కాదు నీకు, వెళ్ళిపో బాబా దగ్గరికి వెళ్ళు, ఆ సాధన నీకు సెట్ అవుతుంది, పంపించేశారు. చూడండి ఎంత తేడాలు ఉంటాయి, అసలుకి నకిలీకి ఎంత తేడా ఉంటుందో చూడండి. ఇదే నకిలీ అయితే ఎట్లా ఎలా ఉంటుంది, వాళ్ళ దగ్గర పెట్టుకుంటాడు, వీడికి అన్ని జన్మలు పోతూ ఉంటాయి అక్కడే మొత్తం, ఈ జన్మ తర్వాత జన్మ తర్వాత జన్మ అన్నీ పోతాయి వాడికి, మొత్తం వేస్ట్, అలా ఉంటుంది అది. అయితే కలి ప్రభావం వల్ల ఈ రోజుల్లో ఆత్మజ్ఞానం లేకనే సద్గురువులుగా ప్రకటమయ్యేవారు అందరూ, అదే చెప్తున్నారు చూడండి. కలి ప్రభావం కలి ప్రభావం వల్ల ఏమవుతుంది, ఈ రోజుల్లో ఆత్మజ్ఞానం లేకనే, వాళ్ళకి ఆత్మజ్ఞానం ఉండదు, లేకుండానే సద్గురువులుగా ప్రకటమయ్యేవారు అందరూ సద్గురువులే అయిపోతూ ఉంటారు. ఇంకా అసలు మామూలు ఉత్తి గురువు కూడా కాదండి, సద్గురువే అందరూ ఇంకా అయ్యేవారు అందరూ. అట్టి వారిని ఆశ్రయించిన ముముక్షులకు వారిని అలా వంచించిన గురువులకు కూడా నరకం తప్పదని శాస్త్రం. చూడండి, అట్టి వారిని ఆశ్రయించిన ముముక్షులకు వారిని అలా వంచించిన గురువులకు కూడా నరకం తప్పదని శాస్త్రం.
అయ్య బాబాయ్, చూడండి అసలు ఎంతలా చెప్పారో. అట్టులా వారిని ఆశ్రయించిన వాళ్ళకి, వారిని అలా వంచిన గురువులకు కూడా, అలా వంచిన వాళ్ళకి వాళ్ళకి వస్తుందట నరకం. అలా వాళ్ళని ఆశ్రయించిన వాళ్ళకి కూడా నరకంటండి. నరకం తప్పదని శాస్త్రం అంటండి, శాస్త్రంలో కూడా ఉందట. అందుకే ఎంత జాగ్రత్తగా ఉండాలో మనం చూడండి. ఇంచుమించు అసలు ప్రబోధామృతంలోనండి అసలు మాస్టర్ గారు ఇది టచ్ అయిన చాప్టరే లేదేమో అనిపిస్తుంది నాకు. ప్రతి చోట ప్రతి చోట మాస్టర్ గారు జాగ్రత్త చెప్తూనే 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 ఉన్నారు మనకి ప్రబోధామృతంలో. దీన్ని బట్టి ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ కలియుగంలో ఆలోచించండి. శాస్త్రంలో కూడా ఉన్నదట నరకం తప్పదని. అందుకే సాయి మననెవ్వరినీ ఉపదేశం కోసం పరుగులెత్తవద్దని చెప్పారు. అందుకే ఉపదేశాల కోసం వాటి కోసం గురువుగారు ఉపదేశించండి నాకు, ఈ మంత్రం చెప్పండి, ఆ మంత్రం చెప్పండి అని ఇక్కడికి అక్కడికి పరుగులు ఎట్టద్దని చెప్పేసి బాబా చెప్పారండి. అందుకే మనకి మాస్టర్ గారు చక్కగా సులువైన పద్ధతి పారాయణ చేసుకోమని చెప్పారు. ఈ ఉపదేశాలు వీటి కోసం ఎక్కడికి పరిగెట్టద్దు, మనకి గురుచరిత్ర సాయిలీలామృతం ఉంది, హాయిగా పారాయణ చేసుకోండి. బాబా ఉన్నారు, మన ఇంట్లోనే ఉన్నారు, చెప్పుకోండి బాబాకి. పారాయణ గ్రంథం తీసుకోండి, చక్కగా ఇష్టమైన పదార్థం వదిలేయండి బాబాకి, చెప్పుకోండి, పారాయణ చేసుకోండి. అదే చెప్పారు మాస్టర్ గారు అందరికీ, దాదాపుగా అందరికీ అదే చెప్పారండి. నైంటీ నైన్ పర్సెంట్, ఏదో ఒక్క వన్ పర్సెంట్ ఎవరికైనా ఏదైనా వేరే వేరే చెప్పారేమో కానీ తప్ప అందరికీ, మనం అందరం బరువు బాధ్యతలు ఉన్న వాళ్ళమే కాబట్టి అందరికీ అదే చెప్పారు మాస్టర్ గారు పారాయణ. అందుకే సాయి మననెవ్వరినీ ఉపదేశం కోసం పరుగులెత్తవద్దని చెప్పారు. అటువంటప్పుడు పై మూడంశాలు మనకు సమకూడేది ఎలా, మరి ఎట్లా, మరి మనకి ఏం చేయాలి అంటున్నారు. ముక్తి లేక ఆత్మజ్ఞానం ఎట్లా వస్తుంది అని చెప్తున్నారు. శ్రీ సాయి మహాసమాధి చెందారు, మరి మనకిక మార్గం తెలిపేదెవరు అన్న ప్రశ్న ఎదురవుతుంది. మరి ఎట్లాగండి, బాబా సం మహాసమాధి చెందారు కదా, మనకి మా మనకి మరి మార్గం ఎవరు చెప్తారండి అన్న ప్రశ్న ఎదురవుతుంది అంటున్నారు. కానీ ఒకసారి భక్తుల అనుభవాలు శ్రద్ధగా పరిశీలిస్తే ఆయన మనకు అందించిన శాశ్వతమైన బాట ఏమో అర్థం అవుతుంది. ఒక్కసారి భక్తుల అనుభవాలన్నీ చూడండి, చూసారంటే వాటిని అన్నింటినీ కనుక మనం పరిశీలిస్తే మనకు ఆయన ఎంత శాశ్వతమైన బాట ఏం వేశారో మనకి అర్థమైపోతుంది అంటున్నారు మన్ని. దానిని శ్రద్ధతో విశ్వాసంతో అనుసరిస్తూ ఉండడమే మన కర్తవ్యం. దాన్ని మనం శ్రద్ధతోటి విశ్వాసంతో అనుసరించడమే మన కర్తవ్యం. భక్తుల అనుభవాలన్నిటినీ చూడండి. ఇంతకాలం మరి అయ్యింది బాబా మహాసమాధి చెంది, మరి భక్తుల అనుభవాలు ఎన్ని ఉన్నాయే కదా, ఎట్లా జరుగుతుంది, ఎన్ని జరుగుతున్నాయి. నిన్న మొన్నటి వరకు మొన్న గ్రూప్లో కూడా మనం చెప్పుకున్నాం అనుభవాలు ఎట్లా జరుగుతున్నాయి ఇవన్నీ. అవన్నీ పరిశీలించండి ఒకసారి.
కదా. అదే నిష్ఠా ఓరిమిలు అనే దక్షిణ ఆయనకి సమర్పించడం అంటే, అదే నిష్ఠా ఓరిమిలు దక్షిణ సమర్పించడం అంటే అంటున్నారు. మొదట ఆయన తమ ప్రత్యక్ష భక్తులకు అందించిన బోధ ఏమో చూద్దాము. అది మనకి హేమాడ్ పంత్ వ్రాసిన శ్రీ సాయి సచ్చరిత్రలో దొరుకుతుంది. అది భక్తుల పాలిట కల్పవృక్షమైతే అందులోని పద్దెనిమిదవ అధ్యాయం కల్పవృక్ష ఫలం అనవచ్చు. ఈ ఒక్క సంఘటన గుర్తుంచుకుని అనుసరిస్తే చాలు, నీ జీవితం కూడా ఈ కలకండ వలె నిలువెల్లా అమృతతుల్యమవుతుంది అని సాయియే ప్రశంసించిన లీల ఈ అధ్యాయంలోనే ఉన్నది. అంటే అదే వారి ముఖ్యోపదేశమని మనకు ఆయనే సూచించారనమాట. ఆ లీల ఇలా ఉన్నది, మనకి ఉంటుంది అక్కడ లీలామృతంలో కూడా ఉంటుంది ఇది. ఇది ఒక్కసారి మళ్ళీ మాస్టర్ గారు చెప్తున్నారు, అది ఎట్లా జరిగింది ఆ సన్నివేశాన్ని అంతటి చెప్తున్నారు. ఒకసారి ఒకసారి భక్తుడు సాటే శ్రీ గురుచరిత్ర గ్రంథం వారం రోజుల్లో పారాయణ చేశాడు. ఒకసారి భక్తుడు సాటే ఏం చేశాడు, శ్రీ గురుచరిత్ర గ్రంథం వారం రోజుల్లో పారాయణ చేశాటండి. ఇందాకే మనం చెప్పుకున్నాం పారాయణ గురించి, మనకి మాస్టర్ గారు అందరికీ పారాయణ చెప్పారు అని చెప్పి చెప్పుకున్నాం మనం. ఇక్కడ కూడా అదే వస్తుంది చూడండి. ఒకసారి భక్తుడు సాటే సాటే అనే భక్తుడు శ్రీ గురు చరిత్ర గ్రంథం వారం రోజులు పారాయణ చేశాడు, సప్తాహ పారాయణ చేశాడట. అది ముగిసిన రాత్రే సాయి అతనికి స్వప్న దర్శనం ఇచ్చారు. సప్తాహ పారాయణ పూర్తయిందట. అవగానే ఏమైందట సాటేకి, ఆ రోజు రాత్రి బాబా స్వప్న దర్శనం ఇచ్చారట సాటేకి. ఆయనే అతని సద్గురు అని, ఆయన బోధించిన మార్గమే అతనికి శరణ్యమని ఆ పారాయణ తెలిపిందనమాట. అతనికి వెంటనే గురుచరిత్ర ఏమవుతుంది, గురుచరిత్ర గ్రంథం చదివితే సద్గురు దర్శనం అన్నది మనకి చెప్పారు మాస్టర్ గారు. అప్పుడు ఏమైంది, అతనికి బాబా కనిపించారు. గురుచరిత్ర గ్రంథం చదవగానే అతనికి అదే పారాయణ చేయగానే, వారం రోజులు సప్తాహ పారాయణం చేయగానే బాబా స్వప్న దర్శనం ఇచ్చారు. ఇవ్వగానే అతనికి ఏమైంది, అతనికి ఆ బాబానే సద్గురు అని, ఆయన బోధించిన మార్గమే అతని శరణ్యమని ఆ పారాయణ అతనికి తెలిపిందనమాట. ఇలా ఎందరికో ఆ గ్రంథం మార్గదర్శనమైన వివరం నేను రచించిన శ్రీ గురు చరిత్రలో ఉపోద్ఘాతంలో చూడవచ్చు. మనకు గురుచరిత్ర ఉపోద్ఘాతంలో కూడా మనం అది చూడవచ్చు. సాటేకు శ్రీ గురు చరిత్రలో ఉంటుందన్నమాట. అలా ఎంత ఎందరికో అది అట్లా గురుచరిత్ర మనకి అసలైన సద్గురువులను చూపడం అనేది మనం చూడవచ్చు. సాటేకు అట్టి సూచన లభించింది. సాటేకు కూడా అలాగే సూచన లభించిందనమాట, బాబానే గురువు అన్నది. ఆ స్వప్నంలో సాయి ఆ గురుచరిత్ర గ్రంథాన్ని చేతపట్టుకుని అతనితో ఏమో చెప్పారు, కానీ అది తెల్లవారిసరికి సాటేకు గుర్తులేదు. ఆ స్వప్నం ఎట్లా ఉందట, బాబా గురుచరిత్ర గ్రంథం చేతపట్టుకుని స్వప్నంలో కనిపించి ఏదో చెప్పారట ఆ గ్రంథం పట్టుకుని, కానీ అది సాటేకు గుర్తులేదట.
ఉదయాన్నే అతడు సాయిని దర్శించి ఆ విషయమే సాటి భక్తుని చేత అడిగించాడు. ఉదయాన్నే సాటే ఏం చేశాట, బాబా దగ్గరికి వచ్చి ఒక సాటి భక్తుడి చేత అడిగించట. బాబా ఇట్లాగా అతనికి కల్లో మీరు కనిపించారట, స్వప్నంలో ఏదో చెప్పారట మీరు, అతను పారాయణ పూర్తి చేశాక కనిపించారట, కానీ అతనికి గుర్తు లేదట, అదేమిటో అతను అడుగుతున్నాడు సాటే అని చెప్పి అడిగించాడట. ఆ గ్రంథాన్ని మరొక వారం పారాయణ చేయమని తాము ఆదేశించినట్టు సాయి చెప్పారు. బాబా చెప్పారట, ఇంకొక సప్తాహ పారాయణ చేయమని చెప్పాను నేను అని చెప్పి బాబా చెప్పారట. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. గురుచరిత్ర సప్తాహం పూర్తి చేశాడు. సాటేకి బాబా స్వప్న దర్శనం ఇచ్చారు. ఆ స్వప్నంలో ఆ గ్రంథాన్ని పట్టుకుని ఏదో చెప్పారట. అది అతను గుర్తులేదు, వేరే భక్తుడి ద్వారా అడిగించాడు సాటే. అడిగిస్తే బాబా చెప్పారట, ఇంకొక సప్తాహ పారాయణ అతను చేయమని చెప్తున్నాను నేను అని చెప్పారట. చాలా అద్భుతంగా ఉంది చూడండి. అది వారి ముఖ్య బోధల్లో మొదటిది. సాటేకు కలిగిన స్వప్నోపదేశం గురించి వినిన హేమాడ్ పంత్కు బాధ కలిగింది. వెంటనే హేమాడ్ పంత్కి బాధ వచ్చేసిందట. చాలా బాధ వచ్చింట హేమాడ్ పంత్కి. ఏంటి అసలు ఇది, ఎందుకు వచ్చింది హేమాడ్ పంత్కి? తాను నలభై సంవత్సరాలుగా గ్రంథాన్ని నిత్యం పారాయణ చేస్తున్నా లభించని సద్గురు స్వప్న సాక్షాత్కారము ఉపదేశము ఒక వారంలోనే సాటేకు లభించాయే అని. వెంటనే హేమాడ్ పంత్కి చాలా బాధ వచ్చింట. ఏంటి అసలు ఇలాగా నలభై సంవత్సరాలుగా నేను ఆ గ్రంథాన్ని నిత్యం పారాయణ చేస్తున్నాను, అది లభించలేదే నాకు, నలభై ఏళ్ళుగా పారాయణ చేస్తున్నట్టు నేను నలభై సంవత్సరాలుగా అతను ఆ గ్రంథాన్ని నిత్యము పారాయణ చేస్తున్నా లభించని సద్గురు స్వప్న సాక్షాత్కారం నాకు కనిపించలేదే. నలభై ఏళ్ళ నుంచి నేను పారాయణ చేస్తున్నా శ్రీ గురు చరిత్ర నాకెప్పుడు బాబా నాకు అట్లా సాక్షాత్కారం ఇవ్వలేదే అసలు. బాబా అట్లాగా సాటే ఒక్క పారాయణ చేశాడే, ఒక్క పారాయణ చేస్తే బాబా అలా సాక్షాత్కారం ఇచ్చారే అని చెప్పి బాధ వచ్చేసింది హేమాడ్ పంత్కి. ఉపదేశము, స్వప్న సాక్షాత్కారము ఉపదేశము ఒక వారంలోనే సాటేకి లభించాయే అని చెప్పి హేమాడ్ పంత్కి బాధ వచ్చేసిందిట. నలభై ఏళ్ల నుంచి పారాయణ చేస్తున్నట్ట, సాటే ఏమో ఒక్క వారం పారాయణ చేసేట. అతనికి ఆ తలంపు రాగానే సాయి అతన్ని శ్యామ ఇంటికి వెళ్ళి అతడితో మాట్లాడి అతని నుండి పదిహేను రూపాయలు తీసుకురమ్మని ఆదేశించారు. అలా అవ్వగానే అతనికి ఆ తలంపు వచ్చింట. వెంటనే బాధ వచ్చేసి ఆ తలంపు వచ్చింట. రాగానే వెంటనే అతన్ని శ్యామ ఇంటికి వెళ్ళమన్నారట.
శ్యామ ఇంటికి వెళ్ళి అతడితో కాసేపు మాట్లాడు. శ్యామ శ్యామ దగ్గరికి వెళ్ళి హేమాడ్ పంత్ని శ్యామ ఇంటికి పంపించారట. పంపించి శ్యామతో కాసేపు మాట్లాడు మాట్లాడి అతని నుంచి పదిహేను రూపాయలు తీసుకురమ్మని ఆదేశించారట దక్షిణగా. అతడు వెళ్ళాక పూజ ముగించుకుని వచ్చి శ్యామ సాయి ఆదేశం గురించి విని తనకు సాయి స్ఫురింపజేసిన ఈ లీలను హేమాద్ పంత్కి చెప్పాడు. బాబా నీలాంటి వాడిని నా దగ్గరికి పంపించారా అని ఆశ్చర్యపోయాట శ్యామ. సరే కూర్చో అని చెప్పి అతను పార పూజ ముగించుకుని వచ్చాట. వచ్చి శ్యామ సాయి ఆదేశం గురించి విన్నట్ట. విని తనకు సాయి స్ఫురింపజేసిన ఆ టైంలో బాబా స్ఫురింపజేసిన ఈ లీలను హేమాద్ పంత్కి చెప్పాట. ఒకసారి సాయి నుండి మంత్రోపదేశం ఆది మంత్రోపదేశం ఆశించింది రాధాబాయి. రాధాబాయి అనే ఆవిడ మంత్రోపదేశం ఆశించిందట బాబా నుంచి. బాబా నాకేమైనా మంత్రోపదేశం చేస్తే బాగుండును అని రాధాబాయి అనే ఆవిడ అనుకుందట. అనుకుని షిరిడి వచ్చిందట ఆవిడ. ఎవరు చెప్తున్నారు ఇది? శ్యామ చెప్తున్నాడు హేమాద్ పంత్కి. అది హేమాద్ పంత్కి చెప్తున్నాడు శ్యామ దీన్ని. మంత్రం ఉపదేశించడం తమ సాంప్రదాయం కాదని, తమరి గురించి నిరంతరం చింతన చేయడమే ఉత్తమ సాధనమని ఉత్తమ ఉత్తమ సాధనమని చెప్పారు. అప్పుడు ఏం చెప్పారట బాబా ఆవిడతో పిలిచారట. ఎందుకమ్మా ఆవిడేమిటి ఉపవాసం మొదలు మొదలెట్టింది ఆవిడ. నేను తిన్నాను, బాబా నాకు మంత్రోపదేశం చేస్తే కానీ నేను తిన్న తిండి తిన్నాను అని చెప్పి కూర్చుందిట ఆవిడ. ఇంకా ఏమి తిన్నానుదట ఆవిడ. బాబా నాకు మంత్రోపదేశం చేయాలి, నేను అప్పటి వరకు ఉపవాసం చేస్తా, తిండి తిన్నా అనుకుంటా ఆవిడ. అప్పుడు బాబా పిలిచారట, అమ్మా నాకు మంత్రం ఉపదేశించడం, ఇలా చెవిలో మంత్రాలు ఉపదేశించడం ఇవన్నీ మా సాంప్రదాయం కాదు అని చెప్పి తమ గురించి నిరంతరం చింతన చేయడమే తమ సాధనం అని చెప్పారు. నా గురించి ఎప్పుడు చింతన చేయి, అదే మా సాంప్రదాయం అంతే. అంతేగాని చెవిలో మంత్రాలు ఉపదేశించడం అట్లాంటిది నా సాంప్రదాయం కాదు అని చెప్పారట. తాము కూడా తమ గురువును అలా సేవించడం వలనే అంతటి ఉత్తమ స్థితి పొందామని చెప్పారు. మేము కూడా మా గురువును అట్లాగే సేవించాము, అంతటి ఉత్తమ స్థితిని పొందాము అని చెప్పారట బాబా. ఇదంతా లీలామృతంలో ఉంటుందండి, భలే రాస్తారు మాస్టర్ గారు. వీలైతే మళ్ళీ ఒకసారి, అంతకుముందు కూడా మనం ప్రవచనాల్లో కూడా వచ్చినప్పుడు చదువుకున్నట్టున్నాం, అది భలే రాశారు మాస్టర్ గారు. ఈ రీతిన శ్యామ నోటి వెంట సాయినాథుని ముఖ్యోపదేశం హేమాద్ పంత్కు లభించింది. అంటే ఈ రీతిన శ్యామ నోటి వెంట సాయినాథుని ముఖ్యోపదేశం హేమాద్ పంత్కి కూడా లభించిందనమాట. హేమాద్ పంత్కి కూడా బాబా చెప్పారనమాట. ఇలాగే శ్యామ నోటి నుంచే ఆయనకి చెప్పారు, చెప్పించారనమాట ఇలాగ. అలా అలాగే నోటి నుండి దాసగణుకు ఈశావ్య ఈశావాస్యోపనిషత్తు తెలిపినట్టు శ్యామ కూడా అభ్యాసం వల్ల నిత్యపారాయణ యాంత్రికమై ఉండవచ్చును. అసలు శ్యామ దగ్గరికే ఎందుకు పంపించారండి?
ఆ డౌట్ వస్తుంది మనకి. ఎందుకు పంపించారంటే అభ్యాసం వలన శ్యామకు కూడా ఆ నిత్యపారాయణ ఏమైంది, అతనికి యాంత్రికం అయిపోయింది. మనలాగే మనకి చూడండి, చదవగా అలాగా చేస్తూ ఉంటే యాంత్రికం అయిపోతుంది పారాయణ. కొన్ని రోజులకి ఏదో అలా చేస్తూ ఉంటాం, ఏదో పారాయణ ఉత్తినే రోజు పెట్టుకున్నాం కాబట్టి పారాయణ చెయ్యాలి అన్నది పెట్టుకున్నాం కాబట్టి మనకు కూడా యాంత్రికం అయిపోతుంది చూసారా. అలాగే శ్యామకు కూడా అయిపోయి ఉంటుంది. అందుకే అందుకనే అతడు దశేంద్రియాలు పంచప్రాణాలు ఒడ్డి నిష్ఠతో పారాయణ చేయాలని హెచ్చరించడానికే అతని నుండి పదిహేను రూపాయలు దక్షిణ కోరి ఉండవచ్చును. అందుకే శ్రద్ధగా పారాయణ చేయడం గురించినే శ్యామ దగ్గర నుంచి పదిహేను రూపాయలు దక్షిణ తీసుకురమ్మని చెప్పి ఉండవచ్చును. ఆ సమయంలో స్ప శ్యామకు స్ఫురించిన సాయి లీల సరిగా హేమాద్పంతును బాధిస్తున్న ప్రశ్నకు సమాధానమై ఉండడమే అందులో చమత్కృతి. అందుకే హేమాడ్ పంత్కు బాధిస్తున్న ప్రశ్నకు ఆ సమాధానమే అందులో ఉండడమే చమత్కృతి అనమాట. అంటే ఎప్పుడు నిరంతరం ఆయన గురించి శ్రద్ధగా స్మరించడమే, ఎప్పుడు స్మరిస్తూ ఉండడమే అనమాట. గురుభక్తులు హేమాడ్ పంత్కి అతని సమక్షంలో సాటే తన స్వప్నోపదేశం గురించి చెప్పేలా ప్రేరేపించారు. ఏం చేశారు హేమాడ్ పంత్కి ఆ సమక్షంలోనే హేమాడ్ పంత్ ఉండగానే కావాలనే బాబా మొళకరత పొడిచినట్టు కావాలనే సాటేది చెప్పేలాగా చేశారనమాట. స్వప్నోపదేశం గురించి చెప్పేలా ప్రేరేపించారు. సాయి యాంత్రికంగా భగవద్గీత వల్లిస్తున్న నానాను తద్విద్ది ప్రణిపాతైన గీతా శ్లోకాన్ని గురించి ప్రశ్నించి అతని హృదయంలోని జిజ్ఞాసను రేపినట్లు, తర్వాత తగు రీతిన శ్యామను ప్రేరేపించి అతని సందేహానికి తగిన ఉత్తమోపదేశం ఇప్పించారు సాయి. కానీ అన్నిటికీ మూలం శ్రీ గురు చరిత్ర ప్రా పారాయణమే అన్నది గుర్తించాలి. నా అనుభవం కూడా నాకు ఇలానే తెలిపింది. అంటే సరిగ్గా పారాయణ చేయమని అన్నమాట చెప్పింది అక్కడ. కావాలనే అక్కడ మొలకరత పొడిచినట్టుగానే అక్కడ ఏం చేశారంటే శ్రద్ధగా పారాయణ చేయాలన్న దాన్నే అక్కడ ఏం చేశారు, సాటేని ఆ హేమాడ్ పంత్ ఉండగానే సాటే అనుభవాన్ని చెప్పడం, అతనికి బాధ కలిగేలా చేయడం, ఇదంతా నడిపించారు. ఎందుకంటే గురుచరిత్ర పారాయణని శ్రద్ధగా చేయడం అనేదాన్ని అనమాట. శ్రద్ధగా పారాయణ చేయాలని ఇటు శ్యామకి, ఇప్పుడు అందరికీ మొత్తం ఓవరాల్గా ఇటు శ్యామకు కూడాను ఇటు హేమాడ్ పంత్కి అందరికీ యాంత్రికంగా జరగకుండా శ్రద్ధగా పారాయణ చేయడం అనేదాన్ని చేయాలని చెప్పనమాట. అది అన్నిటికీ మూలం శ్రీ గురు చరిత్ర పారాయణమేనన్నది గుర్తించాలి. అన్నిటికీ మూలం గురుచరిత్ర పారాయణం, శ్రద్ధగా పారాయణ చేయడం అన్నమాట. ఒకసారి పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ఉత్తరప్రదేశ్లో నైమిశారణ్యంలో శ్రీ శ్రీ ఆనందమాయి అను మహాత్మురాలు భాగవత సప్తాహం నిర్వహిస్తూనే వెళ్ళాను నిర్వహిస్తుంటే వెళ్ళాను. ఇక్కడ మాస్టర్ గారి అనుభవాన్ని చెప్తున్నారండి. ఇది మనం కొంచెం ఆగుదాం, రేపు చెప్పుకుందామండి. ఇది ఇక్కడికి ఇది ఆపుదాము. ఇది మాస్టర్ గారి అనుభవం చెప్తున్నారు. ఏమన్నారు, నా అనుభవం కూడా నాకు ఇలానే తెలిపింది అని చెప్పి మాస్టర్ గారి అనుభవాన్ని చెప్తున్నారనమాట. మాస్టర్ గారు ఇది సంస్కృతంలో ఉన్నదాన్ని తెలుగులోకి అనువదించి మనకు అందించారు శ్రీ గురు చరిత్ర. అది మనకి ఇక్కడ ఇస్తున్నారనమాట. ఆనందమాయి అమ్మ సన్నిధికి మాస్టర్ గారు వెళ్ళడం ఇదంతా చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని మనం రేపు చెప్పుకుందామండి. మొదలు పెడితే మళ్ళీ ఆపాల్సి వస్తుంది, మధ్యలో మనకి సమయం లేదు కదా, అందుకని ఇది మాస్టర్ గారిది రేపు చెప్పుకుందాం. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇది మనం రేపు చెప్పుకుందాం. అది వీలైతే ఒక్కసారి మనం లీలామృతంలోది ఒకసారి ఫాస్ట్గా రేపు స్మరించుకుందామండి. లీలామృతంలో మాస్టర్ గారు రాసింది చాలా బాగుంటుంది. ఒకసారి చెప్పుకుంటే హేమాడ్ పంతదే అది. ఒకసారి వీలైతే నేను తీసి రేపు ఒకసారి చదువుతాను. మనం హేమాడ్ పంతు సాటే అది ఒకసారి చదువుకుందాం మనం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.